అసలు అదృష్టం కొద్దీ మనకేంటంటే అన్నిటినీ మనం ఆరాధించి ప్రేమతో చూస్తాం కనుక మనకు ముక్కోటి దేవతలు అనేటువంటి ఒక బిరుదు కూడా ఉంది మన సాంప్రదాయం ప్రకారం. అసలు దైవం అనేది ఏకో భూతేష సర్వభూతాంతరాత్మ, దైవం అనేది మన గుండెల్లోనే ఉందని చెప్పేసి కూడా శాస్త్రం చెప్తుంది. అసలు చెప్పాలంటే శివుడు లింగాకారంలో ఉండడానికి గల కారణం ఏమిటంటే, ముఖం లేకపోవడం కారణం ఏంటంటే సర్వాంతర్యామి. ఎక్కడ అటుపక్క నుంచి చూసినా శివుడే, ఇటుపక్క నుంచి చూసినా శివుడే, అటుపక్క నుంచి చూసినా శివుడే, మీద నుంచి చూసినా శివుడే, కింద నుంచి చూసినా శివుడే. ఈ ప్రకారంగా అనేది మన తత్వం. కాబట్టి శివుడు లింగాకారంలో ఉండేటువంటి కారణం అది. ఈ ప్రకారంగా ఉండేటప్పుడు ఈ ఇప్పుడు ఏంటవుతున్నదంటే ప్రజల్లోని కొంతవరకు ఈ తాలూకా భక్తి మరీ పరాకాష్ఠకు చేరిపోయింది. పరాకాష్ఠకు చేరిపోయినప్పుడు వాళ్ళ వ్యాపార కేంద్రాల అభివృద్ధి కోసం అనేక రకాలుగా కొంతమంది కొన్ని రకాలుగా భక్తిని ప్రకటించుకోవడం కోసం కొన్ని రకాల పనులు చేస్తున్నారు. అవి విరుద్ధం. ఉదాహరణకి ఒక వైన్ షాప్ ఎవరు ఓపెన్ చేశారంటే వినాయక వైన్స్ అని పెట్టడం తప్పు. లేకపోతే ఒక మాంసం దుకాణం వాళ్ళు అమ్ముకోవచ్చు, అమ్ముకున్న తర్వాత అయ్యప్ప మాంసం మాంసం దుకాణం అని పేరు పెట్టడం తప్పు. ఈ ప్రకారంగా అనేక రకాల సాంఘిక దురాచారాలు ఉండేటువంటి వ్యాపార కేంద్రాల్లోని ఎందుకు బంగారం కొట్లో పెట్టుకోండి, లక్ష్మి గోల్డ్ స్టోర్స్ అని పెట్టుకోండి, మహాలక్ష్మి, మహాసరస్వతి మ్యూజికల్ ఐటమ్స్ అని పేర్లు పెట్టుకోవచ్చు. కానీ అవి కూడా సమంజసం కాదు. దైవం పేరు పెట్టేసి వ్యాపారాలు చేసుకోవడం అనేది మాత్రం అక్కడ ఉండేటువంటి ఏదో ఒక దానిలోని ఒక ప్రామాణికమైనటువంటి ప్రామాణికమైనటువంటి ఒక పీఠం అది. అక్కడంటే అక్కడ మనం అబద్ధాలు ఆడకూడదు, అన్యాయం చేయకూడదు, ఇతరుల వ్యాపారంలో మనం ఏ విధమైన ఇబ్బందులు పెట్టకూడదు. అది ఆ పీఠం ఎక్కేటప్పుడు మనం అలాగ ఉండాలి. కాబట్టి అక్కడ దైవం పేరు పెట్టడం మాత్రం అంత తప్పు. కాబట్టి మనం ఏ ఏ సాంప్రదాయం కూడా దీనికి హర్షించదు. దేవుడి పేరు పెట్టకుండా ఏదో మామూలుగా వ్యాపార కేంద్రాలను చూస్తుంది. ఇది కాకుండా చిల్లర వస్తువులనే ఉన్నాయి. అనేక రకాల అగ్గిపెట్టి దగ్గర నుంచి ఆవకాయ వరకు, తర్వాత ఏమో సేమియా నుంచి అనేక రకాల తినుబండారాల వరకు అన్నిటి మీద కూడా చిన్న చిన్న స్టిక్కర్లు, దేవుళ్ళ తాలూకా బొమ్మలు పెడుతుంటారు. అదే కాక శుభలేఖల మీద కూడా దేవుళ్ళ తాలూకా బొమ్మలు పెడుతుంటారు. అవేమిటవుతున్నాయి? ఆ తాత్కాలికంగా మనం ఉపయోగించుకున్న తర్వాత అవి కేవలం కేవలం ఏంటంటే కింద పడుతున్నాయి. ఆ కింద పడినవన్నీ కూడా డస్ట్బిన్లోకి వెళ్తున్నాయి. డస్ట్బిన్లోకి వెళ్ళినప్పుడు దాని మీదేమో మరి డస్ట్బిన్లో మనం వేసేటప్పుడు కూడా దాని మీదేమో మిగిలిపోయిన కూరలు, అన్నం, పప్పులు, అనేక రకాల పదార్థాలన్నీ కూడా ఆ విగ్రహాల మీద వస్తాం. ఉదాహరణ చెప్పాలంటే మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకోవాలంటే వెండి ప్రతిమను తీసుకొస్తాం. ఆ వెండి ప్రతి ప్రతిమను తీసుకొచ్చి లక్ష్మీనారాయణమూర్తికి మనం పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార నీళ్ళతో పళ్ళెంతో అభిషేకం చేసి దాన్ని ఆవాహన చేసి ఆ కలస మీద ఉంచి ఎంతో శాస్త్రోక్తంగా మనం చేస్తాం. అదే ప్రతిమ కాగితంలో ఉంది. ఆ కాగితంలో ఉండేటప్పుడు డస్ట్బిన్లో పడినప్పుడు మనం అనేక రకాల విసర్జించిన పదార్థాలన్నీ పడేయడం ఎంతవరకు ధర్మం? కాబట్టి దీన్ని మనం ఏంటంటే అరికట్టాలి. ఎవరు కూడా ఏ వ్యాపార కేంద్రం కూడా దైవం పేరు పెట్టకూడదు. తర్వాత ఏ వస్తువు మీద కూడా దేవుని తాలూకా బొమ్మలు ఉండకూడదు. ఉదాహరణకి మరొకసారి మరొక శోచనీయమైనటువంటి విషయం ఏంటంటే గోని పట్టాల మీద వినాయకుడి బొమ్మలు చాలామంది పెట్టారు ఒకప్పుడు. ఆ దానికి ఆ గోని పట్టాలు ఏంటవుతాయి, మట్టుడు గోనులుగా మనం కాలు కింద వేసి తొక్కేసి ఇంటికి వెళ్ళే ఆ సాంప్రదాయం కూడా ఉంది. కాబట్టి ఈ దుస్సాంప్రదాయాన్ని మాత్రం మనం తప్పనిసరిగా వైజ్ఞానికంగా మనం ఎదుర్కోవాలని నా తాలూకా అభిప్రాయం.